कहाँ है भाई? एक भी दुल्हन पथकం दिए नहीं हमारे गरीब में। అవ్వా, బాగున్నావా? అవ్వా, ఏ గవర్నమెంట్ వస్తే, ఏ ప్రభుత్వం వస్తే లేడీస్కి ఉచిత బస్ ప్రయాణం ఉంది? నీకు రెండు క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు కరెక్ట్ చెప్తే నీకు గిఫ్ట్ ఇస్తాను. ఆ?
సరే.
మరి ఏ ప్రభుత్వం వస్తే లేడీస్కి ఉచిత బస్ ప్రయాణం ఉంది?
చంద్రబాబు నాయుడు.
ఏ ప్రభుత్వం వస్తే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు దీపం కింద పథకం కింద వస్తాయి?
చంద్రబాబు నాయుడు.
మంచి మాట చెప్తివి, చాలా చక్కగా చెప్తివి, కరెక్ట్ చెప్తివి. నీకు ఈ బ్రెడ్ అది, బిస్కెట్లు. నువ్వు చక్కగా ఉండాలా, నువ్వు బాగుండాలా, అమ్మని బాగా చూసుకోవాలా. ఖాజా భాయ్, రైట్, ఇన్షాల్లా. అమ్మా, నువ్వు చక్కగా చెప్పినందుకు రెండు ప్రశ్నలు, నీకు చీర.
एक मेरा सोप सीधा करे तो मैं सोप को बुला दे।
జరూర్, జరూర్, జరూర్ చేస్తాము. నీకు మరి గిఫ్ట్ కూడా. రైట్, నువ్వు ఆశీర్వదించాలా, తెలుగుదేశం ప్రభుత్వంని ఆశీర్వదించాలా. రైట్. ఏం ఖాజా భాయ్? రైట్, రైట్, ఖాజా. आती है मैडम। हाँ, राइट, बड़े भाई, शुक्रिया। रऊफ चाचा। हाँ। राइट, कैसे है मिजाज? राइट, आता हूँ सर। बाबा शकील भाई, अस्सलाम वालेकुम। अस्सलाम वालेकुम। तेलुगुदेशम कुछ डालेंगे इस बार? हाँ, ओके। ना, सर, तेलुगुदेशम।